కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళు మొట్టమొదటగా దృష్టి సారించింది పోలీస్ డిపార్ట్మెంట్. పోలీసు డిపార్ట్మెంట్ని వాళ్ళు పూర్తిగా చేతిలో పెట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎలా గెలిచారో వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంది కనుక, ఆ గెలుపు వల్ల రేపు రాబోయే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో వాళ్ళకి తెలుసు కనుక, ఎలా బిహేవ్ చేయాలో వాళ్ళ దగ్గర ఒక ఐడియా ఉంది కనుక మొట్టమొదట పోలీస్ డిపార్ట్మెంట్, మీడియా ఎటు వాళ్ళ చేతుల్లో ఉంది. ఇక వ్యతిరేకంగా వచ్చే ఉద్యమాలు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, లేదా ప్రతిపక్ష ఆరోపణలు కావచ్చు, ఇలాంటి వాటన్నిటిని అణిచివేయడానికి ప్రధానంగా వాళ్ళకి అవసరమైంది పోలీస్ డిపార్ట్మెంటు. కనుక ఆ పోలీస్ డిపార్ట్మెంట్ తన వ్యతిరేకులు ఎవరైనా ఉంటే ఎవ్వరికి కూడా పోస్టింగ్లు ఇవ్వలేదు. వాళ్ళు ఎంత గొడవ చేసినప్పటికి కూడా పోస్టింగ్ లేకుండా అందరూ పక్కన పెట్టి తనకు అనుకూలమైన వాళ్ళు ఎవరున్నో వాళ్ళని మాత్రమే ఎంటర్టైన్ చేస్తూ డిపార్ట్మెంట్లో పెట్టారు. వాళ్ళకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. వాళ్ళు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి హండ్రెడ్ పర్సెంట్ లాయల్గా ఉండేవాళ్ళు. అలాంటి ఆలోచన విధానాన్ని వాళ్ళకి ఎక్కించారు. ఎందుకంటే ఎవరైనా మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ వ్యతిరేక వార్తలు రాస్తే తక్షణం వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళని తీసుకెళ్లి రిమాండ్కి ఇవ్వటం, ఆ రిమాండ్కి ఇచ్చే క్రమంలో వాళ్ళ మీద బలమైన కేసులు పెట్టబోవటం, ఆ కేసులు పెట్టినప్పుడు అవి నిలబడకపోతే జడ్జిల చేత తీవాట్లు తినటం, ప్రజల చేత నిరసనలు ఎదుర్కోవడం, ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చేయక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆ డిపార్ట్మెంటు లాయల్గా ఉండాల్సింది వాళ్ళ పై ఆఫీసర్లకి, వాళ్ళ పై ఆఫీసర్లు ఏం చెప్తే అది చేయాలి, ఆ పై ఆఫీసర్లకి ముఖ్యమంత్రి ఏం చెప్తే అది చేయాలి, లేదా వాళ్ళు పోస్టింగ్లు ఉండవు, ఊస్టింగ్లు ఉంటాయి. సో ఇవాళ మనం పోలీసులు తిట్టుకోవాల్సిన పని ఏం లేదు. ఆంధ్ర పోలీసులు అంటే వాళ్ళు అసమర్థంగా పనిచేస్తున్నారంటే అందుకు కారణం ఏ వ్యవస్థ అయినా సరే కింద వ్యక్తి అసమర్థంగా పనిచేస్తున్నప్పుడు అదే వ్యవస్థ కొనసాగుతున్నప్పుడు అందుకు కారణం ఆ వ్యవస్థ నడిపే వ్యక్తిది అవుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క స్ఫూర్తితోనే వ్యవస్థ నడుస్తుంది కనుక. కనుక చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంటు ఆధారంతో ప్రతిపక్ష నాయకులను అణిచివేయడానికి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళని అరెస్ట్ చేయడానికి, ఇట్లాంటి వాటికి ఉపయోగించడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఇండిపెండెంట్గా పనిచేయలేదు. పూర్తిగా అది నిర్వీర్యంగా, అయోమయంగా, అస్తవ్యస్తంగా ఉంటుంది. దాన్ని విమర్శించినా వాళ్ళు చేయగలిగేది ఏం లేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ అప్రతిహత విజయం సాధించినప్పటికి కూడా వాళ్ళలో ఆ గొప్ప విజయం తాలూకు ఛాయలు మనకేం కనిపించట్లేదు. ఎందుకంటే ప్రజలు ఒక ప్రభుత్వాన్ని ఎంతో నమ్మకంతో ఎన్నుకున్నప్పుడు ఆ ప్రభుత్వం పట్ల ఇంకా అభిమానంతో రెండు మూడు సంవత్సరాలు ఎదురు చూస్తారు, ఇంకా మనకేదో చేస్తుంది ప్రభుత్వం అని. కానీ ఇక్కడ అది ఏం కనిపించట్లేదు. వాళ్ళు బయటకు వస్తే వాళ్ళనేం ప్రజలు ఆరతపడటం లేదు. ప్రతిపక్ష నాయకుడికి చూడటానికి ఎగబడుతున్నారు తప్ప వాళ్ళకి అలాంటి ఆహ్వానం అనేది ప్రజల నుంచి కనిపించట్లేదు. సో ఇలాంటి క్రమంలో వాళ్ళు ఈ రాజకీయ పరిస్థితిని సమన్వయం చేసుకుని సర్దుకొని ముందుకు సాగాలంటే ప్రధానంగా కావాల్సింది మీడియా వాళ్ళ చేతుల్లో ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ కావాలి.
సో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇలా చేతిలో పెట్టుకోవడం, పోలీస్ డిపార్ట్మెంట్ నిర్వీర్యంగా అయోమయంగా ముందుకు సాగించడంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తంలో ముప్పై ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు కానీ రాష్ట్రాలు కానీ కలిపి మొత్తం ముప్పై ఆరు ఉన్నాయట. ముప్పై ఆరుకి సంబంధించి ఎక్కడెక్కడ పోలీస్ విభాగం బాగా పనిచేస్తుంది, ఆ పోలీస్ విభాగం పనిచేస్తున్న అది సమర్థవంతంగా పనిచేస్తున్న ర్యాంకులు ఇవ్వడానికి ర్యాంకులు ఇచ్చేసింది. ఆ ర్యాంకుల్లో మొట్టమొదట ర్యాంకు అస్సాంకి వచ్చింది, చిట్ట చివరికి ముప్పై ఆరో ర్యాంకు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కారణం కాదు, ప్రభుత్వం పూర్తిగా దీనికి బాధ్యత వహించాలి. ఆంధ్రప్రదేశ్లో పోలీసులు పూర్తి అసమర్థతతో దేశం మొత్తం మీద చిట్ట చివరి ర్యాంకు పొందారంటే దానికి కారణం వాళ్ళు కాదు, ప్రభుత్వమే. ప్రభుత్వం ఎలా చెప్తేనే అలా పోలీస్ డిపార్ట్మెంట్ నడుస్తుంది. వాళ్ళు ఏదైనా సరే ఒక అక్రమం జరిగిందని పట్టుకోవాలంటే అక్కడ పార్టీలు ఇన్వాల్వ్ అయి ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యేని కూడా చంద్రబాబు నాయుడు ఏమీ అనలేని పరిస్థితి ఏర్పడింది. ప్రతి ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో లిక్కర్ కానీ, మట్టి కానీ, ఇసుక కానీ, రకరకాల దందాలు, లేకపోతే భూ ఆక్రమణలు కానీ, రకరకాల అక్రమ ఆదాయాలకి సంబంధించిన ప్లాన్లు వేస్తూ అవి అమలు చేయడానికి కావాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళని వినియోగించుకుంటూ ఉండటం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్వీర్యమైంది. ఎందుకంటే ఏ ఒక్క ఎమ్మెల్యే ఎదురు దిగినా ఈ ప్రభుత్వం మీద ప్రభుత్వం యొక్క లోటుపాట్లన్నీ ప్రజలకు తెలిసిపోతాయి. అందువల్ల ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఎదురు తిరగకుండా వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళకి తిననిస్తూ వాళ్ళని ఏమీ అనకుండా అలా చోద్యం చూస్తూ ఉండటం వల్ల మాత్రమే వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉంటున్నారు తప్ప, ఈరోజు తిరువూరు ఎమ్మెల్యేకి సంబంధించి ఒక వివాదం వచ్చిందంటే తిరువూరు ఎమ్మెల్యే మీద అక్కడ ఆధిపత్యం చెలాయిస్తూ అతన్ని తిననివ్వకుండా, అతనికి ఏమీ ప్రాధాన్యత ఇవ్వకుండా, అతని ఇన్ఫ్లుయెన్స్ ముందుకెళ్లకుండా ఆపుతున్నారు కనుక అతను ఎదురు తిరుగుతున్నాడు. లేదా ఈ ఈ నియోజకవర్గం నీదే, నీ ఇష్టారాజ్యంగా చేసుకుంటే అతను మాత్రం ఎదురు తిరుగుతాడా? సో ఎదురు తిరిగినప్పటికి కూడా క్రమశిక్షణ సంఘం అన్నారు, క్రమశిక్షణ సంఘం అతన్ని తప్పుపట్టింది, చంద్రబాబు నాయుడికే వదిలేస్తామంది. కానీ చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు కూడా అతని మీద చర్యలు తీసుకునే సాహసం చేయలేకపోయాడు. ఎందుకంటే ఆయన వెనకబడిన కులాలకు సంబంధించిన వ్యక్తి. ఆయన వెళ్ళి మళ్ళీ వెనకబడిన కులాలకు తెలుగుదేశం పార్టీ అంటే ఇష్టం లేదంటే ఏదైనా ఉద్యమం తీసుకొని జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా బయలుదేరొచ్చు, లేదా అక్కడ రాజీనామా చేసి ఉప ఎన్నిక రావడానికి కావాల్సిన విధంగా రావచ్చు. అలాంటి చిన్న వ్యతిరేకతను కూడా తట్టుకోలేని సున్నితంగా ఉంది ఈ ప్రభుత్వం. ఎవరైనా సరే గట్టిగా విమర్శిస్తే చిట్ట చివరికి వైసీపీ అధికార ప్రతినిధి ఒక సామాన్యంగా ఇప్పుడే ఒక చిన్న వ్యక్తిగా ఎదుగుతున్న కారుమూరి వెంకటరెడ్డిని కూడా డిబేట్లో అతను చురుగ్గా పాల్గొంటుందో ఈ ప్రభుత్వం అతని మీద కన్నేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత ప్రభుత్వానికి ఇంత మెజారిటీ ఉండి కూడా ఒక సామాన్య వ్యక్తిని అరెస్ట్ చేయడానికి పెద్ద ఎత్తున ఎందుకు ఆలోచిస్తుందో అర్థం కావట్లేదు. అసలు సోషల్ మీడియా చూసి ప్రభుత్వం భయపడిపోతుంది. సో ఈ సోషల్ మీడియాని చేయడానికి ఉపయోగిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ని ఈరోజు దేశంలో చిట్ట చివరి స్థానం నిలబెట్టిన ఘనత మన ప్రభుత్వానికే దక్కింది.